హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ కేజీ దాకా చికెన్ని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఉప్పుని లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుందాము. ఇందులోనే అర టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఉప్పు పసుపు చికెన్కి బాగా పట్టించేసుకోవాలి. మీకు టైం ఉంది అంటే పక్కన పెట్టుకోండి, లేదా అప్పటికప్పుడు చేసుకున్నా కూడా బాగుంటుంది ప్రెషర్ కుక్కర్లో కాబట్టి. ఈ చికెన్ని పక్కన పెట్టేసి ఈలోగా బాస్మతి రైస్ నానబెట్టుకుందాము. మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి చికెను. ఒక గిన్నెలో ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. అర కేజీ చికెన్కి ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటే సరిగ్గా ఉంటుందండి మసాలా రైస్. ఈ రైస్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక గ్లాస్ దాకా నీళ్ళని వేసేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ షాయి జీరా, లవంగాలు, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవర్, అనాస పువ్వు, యాలక్కలు, జావిత్రి అన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక ఒక కప్పు దాకా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు డార్క్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకూడదు, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చూస్తే ఉల్లిపాయలు కాస్త కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు నుంచి మూడు పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకొని ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఇంకాస్త కలర్ రావాలండి ఉల్లిపాయలు. ఒక ఐదు నిమిషాల్లోనే తొందరగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు చూసారా, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటేస్తుంది. ఇందులో కాస్తంత కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చికెన్కి పట్టించేలాగా చక్కగా కలిపేసుకోవాలి. చికెన్ని ఒకసారి కలిపేసుకున్నాక ఇందులో మసాలాలు వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా కారం పొడి వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలా అయినా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ మసాలా వేసుకుంటే. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాన్ని చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించుకోవాలి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో మనకి ఆ మసాలాలన్నీ చికెన్కి పట్టాలి. అలాగే కాస్త నూనె అనేది సపరేట్ అవ్వాలి.
ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, నూనె చక్కగా సపరేట్ అయింది. అలాగే కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. ఇలా ఉండాలండి, మరీ పులుసులా ఉండకూడదు. ఇలా ఉంటే మనకు రైస్ పొడి పొడిగా ఉంటుందండి, చికెన్లో వాటర్ ఏమీ లేకుండా ఉంటే. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకొని నెమ్మదిగా కలుపుకోండి. నానబెట్టిన బాస్మతి రైస్ కాబట్టి గట్టిగా కలిపేశారంటే రైస్ విరిగిపోతుంది. మీరు బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి నెమ్మదిగా కలిపేసుకొని ఈ చికెన్ అంతా రైస్కి పట్టించేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలాగే ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో ఒక గ్లాస్ బాస్మతి రైస్కి నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ దాకా నీళ్ళను వేస్తున్నాను. మీరు బాస్మతి రైస్ పాతవా కొత్తవా చూసుకోండి. పాతవైతే కొద్ది ఎక్కువగా పడుతుందండి నీళ్ళు, కొత్తవైతే ఒకటింబావైనా సరిపోతుంది నీళ్ళు. చెక్ చేసుకొని చూసుకోండి. ఇందులో ఉప్పును లాస్ట్లో చెక్ చేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా వేసుకున్నాను. అలాగే లాస్ట్లో నిమ్మరసం వేసుకున్నాను. ఇందులో కాస్తంత కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. లాస్ట్లో నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా చక్కగా పడుతుందండి రైస్కి. ఇలా వేసేసుకొని కలుపుకోకుండా మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మెత్తగా అయిపోతుందండి రైస్. హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల్లోనే అయిపోతుందండి ఈ రెసిపీ, తొందరగా అయిపోతుంది. రెండు విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసి పదిహేను నిమిషాల తర్వాత ప్రెజర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసి చూసుకుందాము. చాలా టేస్టీగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. వేడిగా తిన్నారంటే మాయిశ్చర్గా ఉంటుంది. కాస్త చల్లారాక ఇరవై నిమిషాల తర్వాత తిన్నారంటే పొడి పొడిగా ఉంటుంది. అంతేనండి, టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది.